శివగురువు తత్వతః వైరాగ్య లక్షణాలు కలిగినటువంటి వాడు. ఈ మాటని మన శంకర దిగ్విజయ కావ్యంలో కవి చాలా దూరదృష్టితో శివగురువు చేత గురువు ఆశ్రమం నుంచి ఇంటికి వెళ్ళటానికి ముందు ఒక చర్చ చేయించాడు. అది చాలా జాగ్రత్తగా గమనించవలసినటువంటి విషయం. గురువుగారు ఇట్లా నాయనా ఇంటికి వెళ్ళు, పెళ్లి చేసుకో అని అంటే మాట వరకు లేకుండా వెళ్ళిపోలే. శివగురువు కొంత చర్చ చేశాడు గురువుగారితో. సత్యం గురో నియమోస్తి గురోరధీత వేదో గృహీభవతి నాణ్యపదం ప్రయాతి. అయ్యా గురువుగారు, మీరు చెప్పింది నిజమే. సత్యం గురో, ఓ గురువుగారు, నా నియమోస్తి, నియమం లేదు, గురోహ అధీత వేద, గురువు దగ్గర నుంచి అధ్యయనము చేసిన వేదములు కలిగినటువంటి వాడు గృహీభవతి, గృహీ గృహస్థాశ్రమంలోకి వెళ్ళాలి అని నియమం లేదు అంటున్నాడు. అంటే ఇక్కడ లోకంలో సాధారణ ధర్మాలు, విశేష ధర్మాలు అని ఉంటాయి. ఇక్కడ ఈ విషయం ప్రస్తావించడంలో ఒక పెద్ద గొప్ప లక్షణం ఉంది. ఏమిటంటే శంకర భగవత్పాదుల వారు కానీ గురు పరంపర, మనం అక్కడ ఉండేటువంటి మహానుభావులు జగద్గురువులందరూ కూడా బ్రహ్మచర్యాశ్రమం నుంచి డైరెక్ట్గా సన్యాసాశ్రమంలోకి వచ్చిన వాళ్ళే. ఎవరు కూడా గృహస్థాశ్రమంలో ఉండి కొన్నాళ్ళు తరువాత సన్యాసాశ్రమాన్ని తీసుకున్నటువంటి వాళ్ళు కాదు. అటువంటి వాళ్ళు కూడా మనకు తెలిసిన వారు ఉన్నారు. శ్రీ జనార్దనానంద సరస్వతి స్వాముల వారు, కుప్ప లక్ష్మావధానులు గారు. వారు సంసారం చేసి పుత్రులను, సత్పుత్రులను పొంది తరువాత కంచి పరమాచార్యుల వారి దగ్గర నుంచి ఆశ్రమ స్వీకారం చేసి ఆశ్రమ ధర్మాల్ని తూచా తప్పకుండా పాటించి దాదాపు 30 సంవత్సరాల పైన దేహత్యాగం చేశారు. కాబట్టి లోకంలో సామాన్య ధర్మాలని, విశేష ధర్మాలని రెండు ఉంటాయి. సామాన్య ధర్మాలంటే అందరికీ వర్తించేవి. అక్కడక్కడ అపవాదాలు ఉంటాయి. అపవాదాలంటే ఏమిటి? అది కాదు ఇలా అని చెప్పేటువంటి విషయాలు ఉంటాయి.
దాన్నే ప్రస్తావిస్తున్నాడు శివగురువు. సత్యం గురో న నియమోస్తి, నియమం లేదు. గురోహ అధీత వేద, గురువు దగ్గర నుంచి వేదాలు అధ్యయనం చేసినటువంటి వాడు గృహీభవతి, తప్పనిసరిగా గృహస్థాశ్రమంలో చేరినవాడు అవుతాడు అనేదానికి నియమం లేదు అని అంటున్నాడు శివగురువు. ఇది ధర్మశాస్త్రాన్ని ధిక్కరించినట్ట సంభావించినట్ల? రెండూ కాదు, ధర్మశాస్త్రాన్ని అనుసరించినట్లే. ఎందుకనంటే అపవాదాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు శంకర భగవత్పాదుల వారు కానీ, అక్కడి నుంచి వచ్చినటువంటి విద్యారణ్య స్వాముల వారి దగ్గర నుంచి కానీ, 36వ జగద్గురువులు మన భారతీ తీర్థస్వాముల వారు 36, అంతకుముందు 36 మంది శృంగేరి పీఠాన్ని అధివసించినటువంటి వారు ఉన్నారు. వాళ్ళందరూ కూడా నేరుగా బ్రహ్మచర్యాశ్రమం నుంచి సన్యాసాశ్రమానికి వెళ్ళిన వాళ్ళే. అందులో 8 సంవత్సరాల వయస్సులోనే సన్యాసం తీసుకున్నవారు కూడా ఉన్నారు. అవన్నీ ఆ చరిత్రంతా మనం జాగ్రత్తగా గమనిస్తే ఈ విషయం స్పష్టమవుతుంది. దాన్నే విద్యారణ్యుల వారు ఇక్కడ ప్రస్తావిస్తున్నారు. సత్యం గురో న నియమోస్తి గురోరధీత వేద గృహీ భవతి నా అన్యపదం ప్రయాతి. ఇంకొక పదానికి ఇంకొక ఆశ్రమానికి వెడతాడు అనేదానికి నియమం లేదు. అంటే గృహస్థాశ్రమం లేకుండా, తర్వాత వానప్రస్థాశ్రమం కాకుండా నేరుగా సన్యాసాశ్రమంలోకి వెళ్ళటం అనేటువంటి పద్ధతి కూడా ఉన్నది అని శిష్యుడు వినయంగానే గురువుగారితో చెప్తున్నాడు. ఎందుకనంటే గురువుగారు శాసించాడు, నువ్వు ఇంటికి వెళ్ళి గృహస్థాశ్రమంలోకి ప్రవేశించు అని. ఆయన హృదయంలో ఆయన పేరేమిటి? శివ గురువు. శివునికి గురువు, శివుడు గురువుగా గలవాడు, సాక్షాత్తు పరమేశ్వరుడే గురువుగా కలిగినటువంటి వాడు, కారణజన్ముడు, శంకరాచార్యుల వారు అవతరించటానికి పుట్టినటువంటి వాడు, కారణజన్ముడైనటువంటి వాడు. కాబట్టి ఆయన గురువుగారితో తన మనోఅభిప్రాయాన్ని చెప్తున్నాడు, మనసులో ఉండేటువంటి భావాన్ని చెప్తున్నాడు. వైరాగ్యవాన్ వ్రజతి భిక్షుపదం వివేకీ. చాలా స్పష్టంగా చెప్పాడు. వైరాగ్యము కలిగిన వాడు వివేకవంతుడై భిక్షుపదం ప్రయాతి వ్రజతి. భిక్షు అంటే సన్యాసి. సన్యాసిగా వెళ్ళడానికి వైరాగ్యం అనేటువంటిది ఉన్నట్లయితే అలా వెళ్ళటం అనేటువంటిది కూడా ధర్మశాస్త్ర సమ్మతమైనదే, వేదధర్మ సమ్మతమైనది అటువంటిదే. వేద వైరాగ్యవాన్, వైరాగ్యం భగవంతుడు చెప్పాడు చాలా జాగ్రత్తగా, అయ్యా మనస్సు పట్టుకోవడం చాలా కష్టమండి, మీరు మనస్సు పట్టుకో మనస్సు పట్టుకో అని అంటున్నారు అని అర్జునుడు మొత్తుకున్నాడు. చంచలం హి మనః krishna, ఈ మనస్సు చాలా చంచలమైనటువంటిది, ప్రమాథి నలిపారేస్తుంది మన్ని, బలవత్ చాలా బలవంతమైనది, మనకంటే చాలా బలం కలిగినటువంటిది, స్థూలదేహం కంటే చాలా బలం కలిగినటువంటిది. దాన్ని పట్టుకోవడం ఎట్లాగా? అది చాలా దుష్కరమయ్యా, సుదుష్కరమయ్యా. వాయోరివ, గాలిని మూటగట్టడం ఎంత కష్టమో అంత కష్టము ఈ మనస్సుని పట్టుకోవడం అనేది. నన్ను ఏం చేయమంటావు అని భగవంతుడిని అడుగుతాడు. అడిగితే భగవంతుడు చాలా చక్కగా నవ్వుతూ ఒక సమాధానం చెప్పాడు. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం. నువ్వు చెప్పింది నేను కాదనన్నాయనా. శ్రీకృష్ణ పరమాత్మ కానీ, వ్యాసుల వారు కానీ, శంకరాచార్యుల వారు కానీ ఏదైనా శిష్యులు ఒక అభిప్రాయాన్ని ప్రకటిస్తే నోరు మూసుకో అనరు. వాళ్లకు తగిన విధంగా శాస్త్రీయమైన సమాధానం చెప్తారు. అసంశయం మహాబాహో, ఓ మంచి దేహపుష్టి భుజబలము కలిగినటువంటి మహానుభావుడా, నీవు చెప్పిన మాట నిజమే, సంశయం లేదు. మనస్సు దుర్నిగ్రహము, పట్టశక్యము కానిది.